ఏపీకి సంబంధించి మరో survey report వచ్చింది. news arena india సంస్థ సర్వే నిర్వహించింది ఏపీ పైన. ఈ survey report ప్రకారం శ్రీకాకుళం జిల్లాలో వార్ వన్ సైడ్గా ఉండబోతోంది. ఈసారి కూడా శ్రీకాకుళం జిల్లాలో 10 స్థానాలకు గాను 8 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ఈ సర్వే చెబుతోంది. ఎన్డీఏ అంటే టీడీపీ కూటమి 2 చోట్ల గెలిచే అవకాశం మాత్రమే ఉంది శ్రీకాకుళం జిల్లాలో. విజయనగరంలో 8 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, ఒక చోట మాత్రమే టీడీపీ గెలుపుకు అవకాశం ఉంటుంది. మొత్తం 9 స్థానాల్లోని news arena india survey చెబుతోంది. విశాఖపట్నం నుంచి మాత్రం టఫ్ ఫైట్ ఉండేలాగా ఈ సర్వే చెబుతోంది. విశాఖపట్నంలో మాత్రం ఆ జిల్లాలో 4 స్థానాలు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, 8 స్థానాలు ఎన్డీఏ కూటమికి అంటే టీడీపీ కూటమికి దక్కుతాయి. మరో 3 చోట్ల టఫ్ ఫైట్ ఉండొచ్చు. మొత్తం 15 అసెంబ్లీ స్థానాలు విశాఖ జిల్లాలో ఉన్నాయి. ఈస్ట్ గోదావరిలో కూడా టఫ్ ఫైట్ ఉంది. ఈస్ట్ గోదావరిలో 9 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, మరో 9 స్థానాలు తెలుగుదేశం పార్టీ కూటమికి దక్కుతాయని చెప్తున్నారు. ఒక చోట టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉంది. వెస్ట్ గోదావరి జిల్లాలో కూడా ఇదే పరిస్థితి. వెస్ట్ గోదావరిలో 8 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే 7 చోట్ల తెలుగుదేశం పార్టీ కూటమికి అవకాశం ఉందని సర్వే చెబుతోంది. కృష్ణా జిల్లాలో 10కి గాను కృష్ణా జిల్లాలో 10 అసెంబ్లీ స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందని news arena india survey చెబుతోంది. తెలుగుదేశం పార్టీ 5 చోట్ల, ఒక చోట మాత్రం టఫ్ ఫైట్. తెలుగుదేశం పార్టీ కూటమి కృష్ణా జిల్లాలో 5 చోట్ల. గుంటూరు జిల్లాకు వచ్చేసరికి 9 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని, 2 చోట్ల మాత్రమే తెలుగుదేశం పార్టీ కూటమికి అవకాశం ఉందని ఈ సర్వే చెబుతోంది. 6 చోట్ల మాత్రం గుంటూరు జిల్లాలో 6 చోట్ల టఫ్ ఫైట్ ఉందని కూడా ఈ సర్వే చెబుతోంది. ప్రకాశంలో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతం కంటే బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా ఈ సర్వే చెబుతోంది. 9 స్థానాల్లో 9 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 2 చోట్ల మాత్రమే టీడీపీ కూటమి, ఒక చోట టఫ్ ఫైట్ ఉంటుందని ఈ సర్వే చెబుతోంది. నెల్లూరులో క్లీన్ స్వీప్ దాదాపు. నెల్లూరులో 10 స్థానాలు ఉన్నాయి అసెంబ్లీ స్థానాలు, 9 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. తెలుగుదేశం పార్టీ కూటమికి అవకాశం లేదు, కానీ ఒక్క చోట మాత్రం టఫ్ ఫైట్ ఉంటుందని ఈ సర్వే చెబుతోంది. చిత్తూరులో చంద్రబాబు నాయుడు సొంత జిల్లా చిత్తూరులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 12 స్థానాలు, తెలుగుదేశం పార్టీ కూటమికి 1, టఫ్ ఫైట్ 1 మాత్రమే ఉంటుందని చెప్తోంది. అంటే చిత్తూరు జిల్లాలో ఒక్క చోట మాత్రమే తెలుగుదేశం పార్టీకి ఇప్పటికి అవకాశం ఉంది, ఒక చోట టఫ్ ఫైట్ ఉంది, మిగిలిన అన్ని తెలుగుదేశం ycp ఖాతాలో పడతాయని news arena india survey చెబుతోంది. కడప క్లీన్ స్వీప్, 10కి 10 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలో పడతాయని ఈ సర్వే చెబుతోంది. కర్నూలులో 13 అసెంబ్లీ స్థానాలు, ఇక్కడ మొత్తం 14 ఉంటే 13 స్థానాలు ycp ఖాతాలోకి, తెలుగుదేశం పార్టీ ఖాతాలో ఇప్పటివరకు ఏమీ లేవు. టీడీపీ కూటమి ఖాతాలో ఒక చోట మాత్రం టఫ్ ఫైట్ ఉంటుంది కర్నూలు జిల్లాలోని ఈ సర్వే చెబుతుంది. అనంతపురం జిల్లాలో 14 స్థానాలు ఉంటే 12 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఒక చోట తెలుగుదేశం, ఒక చోట టఫ్ ఫైట్ ఉంటుందని సర్వే చెబుతోంది. ఓవరాల్గా చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 121 అసెంబ్లీ స్థానాలు గెలుస్తుంది. ఎన్డీఏ కూటమి 38 స్థానాలు గెలుస్తుంది, 16 చోట్ల టఫ్ ఫైట్ ఉంటుందని ఈ సర్వే చెబుతోంది. ఇక ఎంపీ స్థానాల విషయానికి వస్తే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలోనే భారీగా సీట్లు పడే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీకి కేవలం శ్రీకాకుళం, విశాఖపట్నం, నరసాపురం, విజయవాడ విజయవాడ, గుంటూరు. ఇక్కడ మాత్రమే ఎంపీ లోక్సభ స్థానాలు తెలుగుదేశం పార్టీ కూటమి గెలిచే అవకాశం ఉందని news arena india survey చెబుతోంది. ఎక్కడెక్కడ? శ్రీకాకుళం, విశాఖపట్నం, నరసాపురం, విజయవాడ, గుంటూరు. ఇక్కడ మాత్రమే తెలుగుదేశం పార్టీ లోక్సభ స్థానాలు గెలిచే అవకాశం ఉందని చెప్తోంది. ఎవరు ycp కి ఎంత మద్దతు ఉన్నారు అన్నది ఓట్ల పర్సంటేజ్ కూడా చూస్తే ycp కి 127 అసెంబ్లీ స్థానాల్లో దక్కుతాయి. 50.38% మంది ప్రజల మద్దతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే తెలుగుదేశం పార్టీ కూటమికి 45.58% మాత్రమే మద్దతు ఉంది. కాంగ్రెస్కు 1.308% ఓట్లు మాత్రమే వస్తాయి, సీట్లు రావు. ఇతరులకు 2.66% ఓట్లు వస్తాయి, సీట్లు మాత్రం రావు అని news arena survey చెబుతోంది. ఈ సర్వే ప్రకారం jagan mohan reddy మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సొంతం చేసుకుంటుంది అని ఈ సర్వే చెబుతోంది. మొత్తం శాంపిల్ సైజ్ 86,200. మార్చి 25 నుంచి ఏప్రిల్ 12 మధ్య ఈ సర్వే నిర్వహించినట్టు కూడా ఈ సంస్థ news arena india సంస్థ చెబుతోంది.